వారికి ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. ఈయన ఖర్చు పెట్టినటువంటి ఫలితం మీ అందరికీ కూడా. మహాజలోఘస్య మధ్యే పరిభ్రమ అనేక కోటి బ్రహ్మాండ నామేక తమే ఆప్తేజో వాయవ్య ఆకాశ అహంకార మహాద వ్యక్తాఖ్య సప్తావరణ పుష్పదంత సార్వభౌమ సుప్రతిక్ అష్టదిగ్ధంతితే శుండ దందోర్జంభితే అమరావతే తేజోవతే సంయమనే రక్షోవతే సింధుమతే గంధవత్సలకవతే వాయు కుబేర ఈశాన్య అష్టలోక పాలక పరిపాలితే లోకాలోకాచల వలయుతే లవణేక్షురు సర్పిదది క్షీరో సుధూదకాక్ష సప్తార్ణాది పరివృతే జంబుప్లక్ష కుశ క్రౌంచ శాఖ శాల్మలే పుష్కరాక్ష సప్తద్వీపపతే మహేంద్ర మలయ సఖ్యాం శక్తి మద్వృక్ష మద్వించ పారియాత్రాక్ష సప్తకుల పర్వత విరాజితే భారత కింపురుష హరళీక భద్ర అశ్వకేతకీమాల హిరణ్యకరమణ కురు వర్షాఖ్య నవవర్షాణ మధ్యే భరతవర్షే ఇంద్రకశేరు తామ్రకబస్తి పున్నాగ గంధర్వ సౌమ్య వరుణ భరత అక్ష నవఖండాన మధ్య మధ్యే భరతఖండే మహాసరోరుహాకార పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అవంతి కురుక్షేత్రాది నమ భూమధ్యరేఖాయా పూర్వదిగ్భాగే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచల ఉత్తర దిగ్భాగే శ్రీ అహోబల గరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగ ఉత్తరదేశే మహానద్యోర్మధ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సత్యవ్రత క్షేత్రే సకల దేవతా సన్నిధౌ సకల జగత్స్రష్టుః పరార్ధద్వయ జీవినో బ్రహ్మణో ద్వితీయ పరార్ధే ప్రథమ వర్షే ప్రథమ పక్షే ప్రథమే హాని ద్వితీయ యామే త్రయోదశ ఘటికా ద్విచత్వారింశ ద్వి ఘటికా సుగత తృతీయ సుముహూర్తే ప్రథమ ప్రాణాయామ కాలే పురోహుత నామధేయన సమయే పార్థివ కూర్మ ప్రళయానంత శ్వేతవరాహ బ్రహ్మ సావిత్రాఖ్య సప్తకల్పాన మధ్యే పంచమే శ్వేతవరాహ కల్పే స్వయంభువ స్వారోచశోత్తమ తామసైరవత చాక్షుష వైవస్వత సూర్యసావర్ణే ధర్మసావర్ణే దక్షసావర్ణే బ్రహ్మసావర్ణే వేద సావర్ణ చతుర్దశ మన్వంతరాణం మధ్యమే సప్తమే వైవస్వత మన్వంతరే తత్రైక సప్తి మహాయుగానాం సప్తవింశతి మహాయుగేష తేష తదుపర్యంత వింశతి మహాయాగే అష్టవింశతి సహస్రాన్విత సప్తదశ లక్షాబ్దే కృతయుగే యాతే షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టి సహస్రాన్విత లక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్ సహస్రాన్విత చతులక్షాబ్దే వర్తమానే కలియుగే ప్రథమపాదే యుధిష్ఠిర విక్రమార్కే శాలివాహన విజయాభినందన నాగార్జున కలికి భూపాత్య షట్చక్రాణాం మధ్యే తృతీయే శాలివాహన శకే అస్మిన్ దేశే.